చెప్పి అమ్ముకుంటుండే కోటా రైస్.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం నెక్కలగూడెం గొల్లగూడెం గ్రామంలో Raitanna Meekosam కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి ప్రధానంగా అతి అతిథిగా హాజరయ్యారు. ప్రకృతి వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించి రైతులతో పంటలు, యాంత్రిక సాధనాలపై మార్గదర్శనం అందించారు. పార్థసారధి రైతులను లాభపాటి పంటలు, డ్రోన్లు, రోటవేటర్లు, ట్రాక్టర్లు వాడాలని సూచించారు. గత పద్దెనిమిది నెలల్లో ప్రాంతంలో రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు పూర్తయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్, వ్యవసాయ అధికారులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పంటల్లో వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుందా, వాళ్ళు అమ్మేటప్పుడు ఎటువంటి మార్కెటింగ్ కోట్ల మందికి ఐదు కోట్లు డబ్బులు నుండి సాగుతుంది సార్. పదిహేను వందల నలభైలో కూడా మనకి పామాయిల్ పామ్.
ఆఫీసర్స్ అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఇవాళ రైతన్న మీకోసం ఆ ప్రోగ్రామ్ కి విచ్చేసిన ఫార్మర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో లాస్ట్ వన్ వీక్ నుంచి Department of Agriculture, Government of Andhra Pradesh ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు రైతన్న మీకోసం అని, with the guidance of Honourable Chief Minister sir.
మంచి అధికారి అధికారిని సబ్ కలెక్టర్ వినీత గారికి, మన జేడీ గారు మనకి విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, ఏ సమస్య గురించి ఫోన్ చేసినా కూడా వెంటనే స్పందించి మన నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేకమైన దృష్టితో చూస్తున్న మన జేడీ గారికి, అదేవిధంగా మన అసిస్టెంట్ డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్కి మరి ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, జనసేన నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, సోదర సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.